కొందరు వ్యక్తులకు కనిపించని వైకల్యాలు ఉంటాయి. వారు బయటికి సాధారణంగా కనిపిస్తారు, కానీ వారి శరీరాలు ప్రతిరోజూ తీవ్రమైన యుద్ధాన్ని ఎదుర్కొంటాయి. వారి పోరాటాలను అగౌరవం చేస్తుంది. వారికి నిజమైన వైకల్యాలు ఉన్నప్పటికీ అవి ఎవరికీ కనిపించవు. ఈ నిశ్శబ్ద పోరాటాలను మనం గుర్తించలేకపోతున్నాము. వారి కష్టాలు తరచుగా కొట్టివేయబడతాయి లేదా పట్టించుకోబడవు. సమాజం, ప్రభుత్వం నుండి సరైన గుర్తింపు ఉండదు. ముఖ్యమైన సహాయ కార్యక్రమాల నుండి వారు దూరం చేయబడతారు. వారి సాధారణ రూపం కారణంగా వారి పోరాటాలు తోసివేయబడతాయి. ఈ పరిస్థితి వ్యవస్థాగత నిర్లక్ష్యం యొక్క ప్రత్యక్ష ఫలితం. ఇది మనందరి దృష్టి లోపాన్ని తెలియజేస్తుంది. ఈ నిర్లక్ష్యం వారి జీవితాన్ని అనిశ్చితంగా మారుస్తుంది. వారికి అసాధ్యమైన ఎంపికలు చేసుకోవలసి వస్తుంది. ప్రాథమిక అవసరాల మధ్య వారు తర్జన భర్జన పడతారు. ఆహారం లేదా మందులు, అద్దె లేదా వేడిమి, ఆరోగ్యం లేదా ఆశ్రయం వంటి వాటి మధ్య ఎంచుకోవాలి. వారి పోరాటాలు సోమరితనం వల్ల లేదా నటించడం వల్ల కావు. వారి కష్టమైన పరిస్థితి ఖచ్చితంగా వారి ఎంపిక కాదు. వేలాది మంది కనిపించని అంగవైకల్యం ఉన్నవారు ప్రభావితమవుతున్నారు. చాలా మంది గడ్డపార అంచున జీవిస్తున్నారు, నిశ్శబ్దంగా నరకం అనుభవిస్తున్నారు. ప్రభుత్వం నుండి తగినంత ఆర్థిక మద్దతు లేదు. జీవన వ్యయాలకు అలవెన్సులు సరిపోవు. అద్దె సహాయం అపార్ట్మెంట్ ఖర్చులను కవర్ చేయదు. వనరులను పొందడానికి బ్యూరోక్రాటిక్ అడ్డంకులు సమస్యలను మరింత పెంచుతాయి. ఈ అడ్డంకులు వారిని మరింతగా కృంగదీస్తున్నాయి. ఈ వ్యక్తులను చూడమని మరియు గుర్తించమని మనం కోరుకుంటున్నాము. సమాజం, ప్రభుత్వ విధానాలలో మార్పు అవసరం. వారి కథనాలను పంచుకోవడం చాలా ముఖ్యం. అన్యాయానికి వ్యతిరేకంగా మాట్లాడటం అత్యవసరం. నిశ్శబ్దం వారి అదృశ్యతను కొనసాగిస్తుంది. ఈ నిశ్శబ్దం వారిని చీకటిలో ఉంచుతుంది. Transparent disabled dignified housing invisible disability V_R_here_2 వంటి హ్యాష్ట్యాగ్లను వాడి అవగాహన పెంచండి. ఇది ప్రభావితమైన వారిలో ఒక కమ్యూనిటీ భావనను పెంపొందిస్తుంది. అంగవైకల్యం ఎల్లప్పుడూ కనిపించదని గుర్తుంచుకోవాలి. నిజమైన కరుణ అనేది దాగి ఉన్న పోరాటాలను గుర్తించడం, మద్దతు ఇవ్వడం ద్వారా మాత్రమే సాధ్యం. మనం వారికి అండగా నిలబడాలి.